Welcome to PVR News. Telangana సాయుధ పోరాటంలో పేద ప్రజలకు అండగా నిలబడి భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాడిన వీరనారి ఐలమ్మ అని లయన్స్ క్లబ్ ఆఫ్ మాచర్ల చెన్నకేశవ అధ్యక్షుడు డాక్టర్ గుర్రం రాజశేఖర్ రెడ్డి అన్నారు. చాకలి ఐలమ్మ 130వ జయంతిని పురస్కరించుకొని మాచర్ల పట్టణంలో పార్క్ సెంటర్ వద్ద ఆమె విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో చాకలి ఐలమ్మ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు Manyam Pandurangarao, Vasavi club zone chairman Oruganti Chennakeswararao, Abdul Kalam Seva Samiti వ్యవస్థాపక అధ్యక్షులు షేక్ పాషావలి, నాగేశ్వరరావు, బొచ్చు వెంకట సుబ్బారావు, ఓటుకూరి సత్యనారాయణ పాల్గొన్నారు.
జయంతి జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుర్రం రాజశేఖర రెడ్డి గవర్నర్ పెద్దలు, తర్వాత పోల్చెట్టి పిచ్చయ్య గారు, తర్వాత అబ్దుల్ కలాం సేవా సమితి వ్యవస్థాపకులు పాషావలి గారు, అదేవిధంగా ప్రసన్నం గారు, కృష్ణన్నయ్య, వీళ్ళందరూ మా ఆహ్వానాన్ని, కొమ్మిన నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చేటందుకు చాకలి ఐలమ్మ సేవా సమితి ఆంధ్రప్రదేశ్ ద్వారా వారికి విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఈ చాకలి ఐలమ్మ, చిట్యాలైలమ్మ పడ్డటువంటి కష్టాలు
సింపుల్లో వాన పడుతుంది.
సాగనేత్తడయ్యా.
ఉన్నదిలో చెప్పడానికి కులవృత్తి మానేసి భూమిని నమ్ముకొని కౌలు తీసుకొని చేస్తా ఉన్న నేపథ్యంలో కిషోర్ రామచంద్రారెడ్డి 40,000 ఎకరాలకి ఆధిపత్యం వహిస్తూ పేదల యొక్క భూముల్ని లాక్కొని వారి దగ్గర ఉన్నటువంటి పట్టాలని, హక్కు పట్టాలను లాక్కొని వాళ్ళ శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆమె తిరుగుబాటు చేసింది.
సాగనెత్తడా.
ఆ తిరుగుబాటు వల్ల ఈ దేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 10 లక్షల ఎకరాల భూములు పంచడం జరిగింది ఆనాడు. అయితే ఆ భూములు పేదల పాలిట దక్కల తర్వాత భూస్వాములు, అగ్రవర్ణాలు తీసుకోవడం జరిగింది.
మీ అమ్మ కూడా ఇది పెట్టి పిల్ల తడుతుంది.
అక్కడ ఫకీర్లు, పట్టారీలు, దొరలు అంటారు తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసి కర్ణాలు, మున్సూబులు, పెట్రోల్ అని చెప్పేసి ఇక్కడ ఏదైనా పిలుస్తా ఉన్నమాట. వీళ్ళందరూ కూడా పేద ప్రజల యొక్క శ్రమశక్తిని దోచుకోవడం జరిగింది. దీనికి తిరుగుబాటు చేసి చాకలి ఐలమ్మ 10 లక్షల ఎకరాల భూముల్ని పంచడం జరిగింది. అందుచేత ఈ అవకాశాన్ని మీరందరూ ఇచ్చినందుకు విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన డాక్టర్ గారు గుర్రం రాజశేఖర రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఈరోజు పాండు గారు చెప్పినట్టు చాకలి ఐలమ్మ అనే ప్రముఖ స్వాతంత్ర సమర యోధురాలు మరియు బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి, ముఖ్యంగా ఆడవారి అభివృద్ధికి, రైతుల అభివృద్ధికి ఎంతో కృషి చేసిన సమరయోధురాలు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి జయంతి సందర్భంగా ఆవిడ్ని స్మరించుకుంటూ మనందరం కూడా బడుగు బలహీన వర్గాల కృషికి మనంతు సాయం చేస్తామని మా లయన్స్ క్లబ్ తరఫున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆనందంగా ఉంది. ఆవిడ్ని స్మరించుకుంటూ ఇచ్చేసాం.
ఈ రోజున మరి స్వాతంత్ర సమరయోధురాలు, మరి కష్టం పేద అభివృద్ధి పాటుపడిన మహా వ్యక్తి కీర్తిశేషులు గౌరవించిన ఐలమ్మ గారికి మీరు అందరం కూడా తల ఉంచి హృదయపూర్వక నమస్కారం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మరి అలాంటి మనిషితో అదృష్టం ఏదో మన దండేసి నా లడ్డు పంచి పెట్టుకోవడం కాదు, మరి సంవత్సరం ఘనంగా చేయాలి. ఒక శక్తి మేరకు డబ్బు సంపాదించి దాచిపెట్టి దోచుకోవడం కాదు, వాడి పెద్ద దొంగ. ఉన్న డబ్బులు తన అవసరాలు పోను మిగతా వారికి ఎవరు పేదవారికి సాయం చేస్తాడో వాడే నిజమైన భగవంతు దగ్గరికి వెళ్తున్నాడు. ఎగ్జాంపుల్ మదర్ తెరిసా కుష్టి వాళ్ళు కూడా సేవ చేసింది. అలాంటి మహాతల్లి ప్రపంచంలో ఎవరూ లేరు. కొద్ది వయసులో చేసి అందరూ అట్లాంటి దారిలో పోవాలి. మంచివాడికి రకరకాలుగా ఆలోచించి సంపాదన మరిగి భార్య సంతోష పెట్టడం చేస్తే తాత్కాలికం మాత్రమే వాళ్ళు తెలుసుకోవాలి. కాబట్టి ఈ రోజు స్మరించుకుంటూ ఇక్కడ వచ్చే అక్కందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు ఉదయం సమర్పిస్తూ మరి మీరు.
శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.